హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజీ. ఇవాళ నేను మీకు బుడంకాయ దోసకాయ ఏ పేరుతో అయినా పిలవచ్చండి, dosakayapappu ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు బాగా కడిగేసి మనం ఉడికించుకుంటున్నాము. దీంట్లోనే మనం దోసకాయ ముక్కలు సన్నగా తరిగి వేసుకుంటున్నాం అన్నమాట. తర్వాత ఒక పెద్ద టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసేసుకుందాం. తర్వాత ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేసుకోండి. కొంచెం పసుపు వేసుకుని ఇది బాగా ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ అయితే పప్పునైతే ఉడికించుకోండి. ఇప్పుడు మన పప్పు వేసిన దోసకాయ టమోటాలు బాగా మగ్గిపోయాయి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసి మనం ఇంకొక 5 నిమిషాలు అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడికించేసిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు పప్పుకి ముఖ్యంగా పోపు వేయాలి కదా, ఆ పోపు ఎలా వేయాలో చూసేద్దాం. కడాయి వేడి చేసుకోండి. దాంట్లో 2 స్పూన్ల నూనె వేసుకోండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, బాగా ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, తర్వాత ఇంగువ, 2 ఎండుమిరపకాయలు అన్నీ వేసేసి చక్కగా పోపు పెట్టుకోండి. ఇంగువ వేయడం మాత్రం మర్చిపోకండి, రుచిని చాలా పెంచుతుంది పప్పుకి. ఇప్పుడు మనం ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు మీద అలా వేసేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని లాగించేయడమే.